సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే 2021-22 తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సర్వే ప్రకారం క్రింది వాటిలో అత్యధిక జిఎస్డిపిని నమోదు చేసిన జిల్లాను గుర్తించండి. First one Hyderabad, second one Medchal Malkajgiri, third one Rangareddy, fourth one Sangareddy. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. మీకు ఒక 3 to 5 seconds అయితే టైం ఇస్తున్నాను. యాక్చువల్లీ ఇది ఒక ఎగ్జామ్లా అయితే మీరు రాయండి. నేను మీకు క్విక్ రివిజన్ వీడియోస్లో టోటల్ కంటెంట్ అయితే కవర్ చేస్తాను. ఆల్రెడీ కొన్ని క్విక్ రివిజన్ వీడియోస్ చేశాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? తప్పైనా రైట్ అయినా ఆన్సర్ అనేది కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా అయితే ఒక అవగాహన వస్తుంది నేను చెప్పేటప్పుడు. ఓకేనా? Third one is the right answer అండి. 2021-22 తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సర్వే ప్రకారం రంగారెడ్డి జిల్లాలో అత్యధిక జిఎస్డిపిని నమోదు చేసిన జిల్లాగా రంగారెడ్డి జిల్లాను గుర్తించారు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ తలసరి ఆదాయం జాతీయ స్థాయిలో కంటే తెలంగాణ రాష్ట్రంలో అధికంగా ఉంది. బి 2021-22లో రాష్ట్ర తలసరి ఆదాయం జాతీయ స్థాయి కంటే 1.78 రెట్లు అధికంగా ఉంది. సి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణ తలసరి ఆదాయం జాతీయ తలసరి ఆదాయం కంటే 5.2 రెట్లు తక్కువగా ఉంది. డి తెలంగాణ యొక్క తలసరి ఆదాయం 2021-22లో 2.79 lakhs. ఆప్షన్స్ మనం చూసుకుంటే first one ACD, second one ABD, third one BCD, fourth one ABCD. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. ABD అనేవి సరైన సమాధానాలండి. తలసరి ఆదాయం జాతీయ స్థాయిలో కంటే తెలంగాణ రాష్ట్రంలో అధికంగా ఉంది. ఓకేనా? నెక్స్ట్ 2021-22లో రాష్ట్ర తలసరి ఆదాయం జాతీయ స్థాయి కంటే 1.78 రెట్లు అధికంగా ఉంది. అలాగే తెలంగాణ యొక్క తలసరి ఆదాయం 2021-22లో 2.79 లక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, 2021-22 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ ఏ ఆకారంలో ఉందని పేర్కొన్నారు? ఫస్ట్ వన్ ఎస్ ఆకారం, సెకండ్ వన్ ఎక్స్ ఆకారం, థర్డ్ వన్ వి ఆకారం, ఫోర్త్ వన్ why ఆకారం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, V ఆకారం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, 2018-19 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగిత రేటు ఎంత శాతం నమోదైంది? First one 7.2%, second one 8.4%, third one 8.3%, fourth one 8.9%. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer. 2018-19 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో 8.3% నిరుద్యోగిత రేటు అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఏ కోవిడ్-19 ప్రభావం ఉన్నప్పటికీ 2020-21 సంవత్సరంలో వ్యవసాయ రంగం 20.9% వృద్ధిని నమోదు చేసింది. బి స్థిర ధరలలో చూసినట్లయితే స్థూల విలువ జోడింపులో జీవీఏ పంటల రంగం 16% మరియు పశు సంపద రంగం 28.7% పెరుగుదలను చూపించాయి. సి కోవిడ్-19 ప్రభావంతో మార్కెట్ కార్యకలాపాలలో ఏర్పడిన అంతరాయాల కారణంగా రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి నేరుగా ధాన్యాన్ని సేకరించింది. ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ బి మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏసీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏబీసీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి. కోవిడ్-19 ప్రభావం ఉన్నప్పటికీ 2020-21 సంవత్సరంలో వ్యవసాయ రంగం 20.9% వృద్ధిని నమోదు చేసింది. ఇది మనకి సరైనదే. అలాగే స్థిర ధరలలో చూసినట్లయితే స్థూల విలువ జోడింపులో జీవీఏ పంటల రంగం 16% మరియు పశు సంపద రంగం 28.7% పెరుగుదలను చూపించాయి. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే కోవిడ్-19 ప్రభావంతో మార్కెట్ కార్యకలాపాలలో ఏర్పడిన అంతరాయాల కారణంగా రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి నేరుగా ధాన్యాన్ని సేకరించింది. ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క క్వశ్చన్లా కూడా మీకు అడిగే అవకాశం ఉంది, అందుకే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, క్రింది వాటిలో వ్యవసాయ రంగానికి సంబంధించిన సరైన వాక్యాలను గుర్తించండి. ఏ 2020-21 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర స్థూల విలువ జోడింపులో జీవీఏ వ్యవసాయ రంగంలో పెరుగుదల 20.9%. బి అఖిల భారత స్థాయిలో వ్యవసాయ రంగ స్థూల విలువ జోడింపులో పెరుగుదల కేవలం 3%గా మాత్రమే ఉంది. సి పంటలు మరియు పశు సంపద ఉత్పత్తులలో పెరుగుదల కారణంగా రాష్ట్రంలో వ్యవసాయ రంగ వృద్ధిలో పెరుగుదల ఏర్పడింది. ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ బి మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏసీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏబీసీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. ఏబీసీ మూడు కూడా మనకి సరైనవే. ఏంటంటే 2020-21 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర స్థూల విలువ జోడింపులో వ్యవసాయ రంగంలో పెరుగుదల శాతం 20.9%. మనకి క్వశ్చన్ ఏ విధంగా అడగొచ్చు? మొత్తం 2020-21 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర స్థూల విలువ జోడింపులో వ్యవసాయ రంగంలో పెరుగుదల ఎంత శాతం అని కింద ఆప్షన్స్ మీకు 4 ఆప్షన్స్ ఇస్తాడు. అందులో ఒకటి 20.9% అని ఉంటుంది. సో ఇది మనకి సరైన సమాధానం అవుతుంది. సో ఈ విధంగా ఈ మూడు కూడా మనకి మూడు క్వశ్చన్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే అఖిల భారత స్థాయిలో వ్యవసాయ రంగ స్థూల విలువ జోడింపులో పెరుగుదల కేవలం 3%గా మాత్రమే ఉంది.
తర్వాత పంటలు మరియు పశు సంపద ఉత్పత్తులలో పెరుగుదల కారణంగా రాష్ట్రంలో వ్యవసాయ రంగ వృద్ధిలో పెరుగుదల ఏర్పడింది. ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. Next question, seventh question, Telangana రాష్ట్రంలోని ఏ ప్రాంతాల్లో కమత పరిమాణం పెద్దదిగా ఉంది? ఫస్ట్ వన్ ఉత్తరం తూర్పు, సెకండ్ వన్ దక్షిణం పడమర, థర్డ్ వన్ తూర్పు పడమర, ఫోర్త్ వన్ ఉత్తరం దక్షిణం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. First one is the right answer. Telangana రాష్ట్రంలోని ఉత్తరం తూర్పు ప్రాంతాల్లో కమత పరిమాణం పెద్దదిగా ఉంది. Next question, eighth question, Telangana రాష్ట్రంలో క్రింది ఏ జిల్లాలో సగటు కమత పరిమాణం 3 ఎకరాల కంటే అధికంగా ఉంది? First one Nirmal Adilabad, second one Asifabad Mancherial, third one Jagtial Nizamabad, fourth one Adilabad Asifabad. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Adilabad Asifabad. Telangana రాష్ట్రంలో ఆదిలాబాద్ ఆసిఫాబాద్ జిల్లాల్లో సగటు కమత పరిమాణం 3 ఎకరాల కంటే అధికంగా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, వ్యవసాయ గణన 2015-16 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మరియు అత్యల్ప సగటు పరిమాణం కలిగిన జిల్లాను గుర్తించండి. First one Adilabad Medchal Malkajgiri, second one Asifabad Hyderabad, third one Adilabad Hyderabad, fourth one Kothagudem Hyderabad. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. Third one is the right answer, Adilabad Hyderabad. వ్యవసాయ గణన 2015-16 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మరియు అత్యల్ప సగటు పరిమాణం కలిగిన జిల్లా వచ్చేసరికి Adilabad Hyderabad. Next question, 10th question, ఒక ఎకరం పంట సాగుకు ఎరువులను అధికంగా వినియోగించే రాష్ట్రాలలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రాన్ని గుర్తించండి. First one Uttar Pradesh, second one Bihar, third one Punjab, fourth one Telangana. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా మరి. Fourth one is the right answer. ఒక ఎకరం పంట సాగుకు ఎరువులను అధికంగా వినియోగించే రాష్ట్రాల్లో ప్రథమ స్థానంలో తెలంగాణ అయితే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 11th question, క్రింది వాటిలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా పత్తిని సాగు చేసే మొదటి 3 జిల్లాలను గుర్తించండి. First one Nalgonda Nagar Kurnool Asifabad, second one Nagar Kurnool Adilabad Nizamabad, third one Nalgonda Suryapet Siddipet, fourth one Nalgonda Nagar Kurnool Adilabad. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా మరి.
Fourth one is the right answer. మనకి మొదటి 3 జిల్లాలు పత్తిని అత్యధికంగా సాగు చేసే మొదటి 3 జిల్లాలు వచ్చేసరికి నల్గొండ, నాగర్ కర్నూల్, ఆదిలాబాద్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, 12th question. Telangana రాష్ట్రంలోని స్థూల సాగులో 60% పైగా సాగు చేసే జిల్లాలను గుర్తించండి. First one Nirmal, Peddapalli, Karimnagar, Jagtial, Mulugu. Second one Peddapalli, Karimnagar, Mulugu, Rangareddy, Nizamabad. Third one Peddapalli, Suryapet, Karimnagar, Jagtial, Mulugu. Fourth one Asifabad, Nirmal, Kothagudem, Gadwal, Narayanpet. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. Peddapalli, Suryapet, Karimnagar, Jagtial, Mulugu ఈ జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలోని స్థూల సాగులో 60% పైగా సాగు చేసే జిల్లాలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, 13th question. 2019-20 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో పంట మార్పిడి సాగు విధానం అధికంగా ఏ జిల్లాలో కలదు? First one Jagtial, Asifabad, Nizamabad. Second one Mulugu, Narayanpet, Gadwal. Third one Mahabubnagar, Nirmal, Wanaparthy. Fourth one Vikarabad, Warangal rural, అదే వరంగల్ రూరల్, అలాగే జనగాం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. Mahabubnagar, Nirmal, Wanaparthy ఈ జిల్లాల్లో అయితే 2019-20 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో పంట మార్పిడి సాగు విధానం అధికంగా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 14th question. జతపరచండి అని ఇచ్చాడు. లెఫ్ట్ సైడ్ పంటలు, రైట్ సైడ్ సాగు విస్తీర్ణంలో వాటి యొక్క ర్యాంక్ ఇచ్చాడమ్మా. సో పంటలు చూసుకుంటే ఏ కూరగాయలు, బి మామిడి, సి ఆయిల్ పామ్, డి మిరప. ఇక్కడ ర్యాంక్స్ చూసుకుంటే first one 2, second one 6, third one 7, fourth one 16. So options A4, first one A4, B3, C2, D1, second one A1, B2, C3, D4, third one A3, B2, C1, D4, fourth one A2, B1, C3, D4. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. A4 కూరగాయలు వచ్చేసరికి దీని యొక్క ర్యాంకు 16 అమ్మ. మామిడి వచ్చేసరికి ర్యాంకు 7వది. అలాగే ఆయిల్ పామ్ వచ్చేసరికి మనకి 6వ ర్యాంకు, మిరప వచ్చేసరికి 2వ ర్యాంకు. కూరగాయల సాగు విస్తీర్ణంలో 16వ ర్యాంకు, మామిడి సాగు విస్తీర్ణంలో 7వ ర్యాంకు, ఆయిల్ పామ్ విస్తీర్ణంలో 6వ ర్యాంకు, మిరప విస్తీర్ణంలో 2వ rank. Next question, 15th question. Corona గడ్డు పరిస్థితులలో ఏ రంగం ప్రజలను ఆదుకున్నవి? ఫస్ట్ వన్ వ్యవసాయము మరియు అనుబంధ రంగాలు, సెకండ్ వన్ వ్యవసాయము మరియు బ్యాంకింగ్ రంగాలు, థర్డ్ వన్ వస్త్ర మరియు SSME రంగాలు, ఫోర్త్ వన్ పారిశ్రామిక మరియు సేవా రంగాలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer. వ్యవసాయము మరియు అనుబంధ రంగాలు కరోనా గడ్డు పరిస్థితుల్లో అయితే ప్రజలను ఆదుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 16th question, 2020-21లో తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం జాతీయ సగటు కంటే ఎన్ని రెట్లు అధికంగా ఉంది? First one 8%, second one 4%, third one 2%, fourth one 5%. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. 2020-21లో తెలంగాణ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం జాతీయ సగటు కంటే 2% అధికంగా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 17th question, క్రింది వాటిలో సరైనది ఏది? ఏ భారతదేశంలో 2020 డిసెంబర్లో నిరుద్యోగిత రేటు 9.1%గా నమోదు అయింది. బి కోవిడ్-19 వలన తక్కువగా ప్రభావితం అయిన రంగం ప్రాథమిక రంగం. సి నిరుద్యోగిత రేటు మిగతా ప్రాంతాలతో పోలిస్తే తెలంగాణ నిరుద్యోగిత రేటు 14.7%గా చాలా తక్కువగా నమోదు అయింది. ఆప్షన్స్ చూసుకుంటే first one A B, second one BC, third one AC, fourth one ABC. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, ABC. భారతదేశంలో 2020 డిసెంబర్లో నిరుద్యోగిత రేటు ఎంత శాతం అమ్మా? 9.1%గా నమోదు అయింది. అలాగే కోవిడ్-19 వల్ల తక్కువగా ప్రభావితమైన రంగం వచ్చేసరికి ప్రాథమిక రంగము. నిరుద్యోగిత రేటు మిగతా ప్రాంతాలతో పోలిస్తే తెలంగాణ నిరుద్యోగిత రేటు 14.7%గా చాలా తక్కువగా నమోదు అయింది. ఈ మూడు కూడా మూడు క్వశ్చన్స్గా అడిగే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, 18th question, Telangana రాష్ట్రంలో 2020-21లో వృద్ధి ప్రధానంగా ఏ రంగం నుంచి వచ్చింది? ఫస్ట్ వన్ బ్యాంకింగ్ రంగము, సెకండ్ వన్ సేవా రంగము, థర్డ్ వన్ పరిశ్రమల రంగము, ఫోర్త్ వన్ వ్యవసాయ రంగం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. తెలంగాణ రాష్ట్రంలో 2021 2021లో వృద్ధి ప్రధానంగా వ్యవసాయ రంగం నుంచి అయితే వచ్చింది. తర్వాత క్రింది వాటిలో సరైనది ఏది? 19th question చూసుకోండి. ఏ తెలంగాణలో మహిళా కార్మిక శక్తి భాగస్వామ్య రేటు అనేది జాతీయ రేటు కంటే ఎక్కువగా ఉంది. బి తెలంగాణ తలసరి ఆదాయం జాతీయ తలసరి ఆదాయం కంటే ఎక్కువగా ఉంది. సి తెలంగాణ తలసరి ఆదాయం 2 రెట్లు అవడానికి 7 సంవత్సరాల సమయం పడితే అదే జాతీయ స్థాయిలో 10 సంవత్సరాలు పడుతుంది. ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A B, second one BC, third one AC, fourth one ABC. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి, ఇక్కడ ఏబిసి మూడు కూడా సరైనవే. తెలంగాణలో మహిళా కార్మిక శక్తి భాగస్వామ్య రేటు అనేది జాతీయ రేటు కంటే ఎక్కువగా ఉంది. ఓకే, నెక్స్ట్ తెలంగాణ తలసరి ఆదాయం జాతీయ తలసరి ఆదాయం కంటే ఎక్కువగా ఉంది. తెలంగాణ తలసరి ఆదాయం 2 రెట్లు అవడానికి 7 సంవత్సరాల సమయం పడితే అదే జాతీయ స్థాయిలో 10 సంవత్సరాల టైం పడుతుంది. ఈ మూడు మనకి 3 క్వశ్చన్స్గా అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ 20th question, వ్యవసాయ గణన 2015-16 ప్రకారం రాష్ట్ర సగటు వ్యవసాయ కమత పరిమాణం కంటే అధికంగా కలిగి ఉన్న జిల్లాలు ఏవి? First one A Nirmal, B Siddipet, C Jogulamba Gadwal, D Nagar Kurnool. సరైన సమాధానాన్ని గుర్తించండి. ఆప్షన్స్ మనం చూసుకుంటే first one A and B మాత్రమే సరైనవి, సెకండ్ వన్ ఏబిసి సరైనవి, థర్డ్ వన్ సిడి సరైనవి, ఫోర్త్ వన్ సి మరియు డి మాత్రమే సరైనవి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, CD సరైనవి. జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు ఈ రెండు జిల్లాలు కూడా వ్యవసాయ గణన 2015-16 ప్రకారం రాష్ట్ర సగటు వ్యవసాయ కమత పరిమాణం కంటే అధికంగా కలిగి ఉన్న జిల్లాలు. Next question 21st question, 2019-20 సంవత్సరంలో స్థూల సాగు విస్తీర్ణంలో అధిక శాతం వరిని సాగు చేసిన తొలి 3 స్థానాలలోని జిల్లాలు ఏవి? First one Peddapalli, Suryapet, Karimnagar. Second one Jagtial, Mulugu, Nizamabad. Third one Rajanna Sircilla, Wanaparthy, Yadadri, Bhuvanagiri, Nirmal. Fourth one Medak, Mancherial, Bhadradri, Kothagudem. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. Peddapalli, Suryapet, Karimnagar ఈ మొదటి 3 స్థానాల్లో పెద్దపల్లి ఫస్ట్ స్థానం, సూర్యాపేట సెకండ్ స్థానం, కరీంనగర్ థర్డ్ స్థానం. ఎందులో 2019-20 సంవత్సరంలో స్థూల సాగు విస్తీర్ణంలో అధికంగా వరిని సాగు చేసిన తొలి 3 స్థానాలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ 22nd question, ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఫస్ట్ వన్, వరి ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో ఉంది. సెకండ్ వన్, ప్రతి ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ద్వితీయ స్థానంలో ఉంది. థర్డ్ వన్, పశు సంపదలో తెలంగాణ రాష్ట్రం జాతీయ స్థాయిలో 8వ స్థానంలో ఉంది. ఫోర్త్ వన్, మాంసం ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. సో సరైన సమాధానాన్ని ఒకసారి కామెంట్ చేసేయండి అమ్మా. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. చక్కగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో ఫోర్త్ వన్ అనేది మనకి సరి కానిది అమ్మ. సో సరైనవి ఏంటేంటి మరి? వరి ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం జాతీయ స్థాయిలోనే ప్రథమ స్థానంలో ఉంది. ప్రత్తి ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ద్వితీయ స్థానంలో ఉంది. పశు సంపదలో తెలంగాణ రాష్ట్రం జాతీయ స్థాయిలో 8వ స్థానంలో ఉంది. ఓకేనా? ప్రథమ స్థానం వరి ఉత్పత్తిలో, సెకండ్ స్థానం ప్రత్తి ఉత్పత్తిలో, 8వ స్థానం పశు సంపద ఉత్పత్తిలో. నెక్స్ట్ క్వశ్చన్ 23rd question. ఇక్కడ జతపరచండి అని ఇచ్చాడు. లెఫ్ట్ సైడ్ పంట సాగు విస్తీర్ణము, రైట్ సైడ్ స్థానం ఇచ్చాడు. ఏ కూరగాయలు, బి మామిడి, సి పామాయిల్, డి పసుపు. స్థానం 16, 7, 6, 1. సో ఆప్షన్స్ ఒకసారి చదువుకొని ఆన్సర్ కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. కూరగాయలు వచ్చేసరికి 16వ స్థానము, మామిడి వచ్చేసరికి 7వ స్థానము, పామాయిల్ వచ్చేసరికి 6వ స్థానము, పసుపు వచ్చేసరికి 1వ స్థానము. ఓకేనా? కూరగాయలు 16, మామిడి 7, పామాయిల్ 6, పసుపు 1వ స్థానం. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. సో వీడియోను ఒక చిన్న లైక్ చేసేయండి అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.